16వ అధ్యాయము 17 నుంచి 20 వచనాలు నేను చదువుతాను, మీరందరూ వినండి. నమ్మిన వారు వలన ఈ సూచక్రియలు కనబడును. ఏమనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనదేది తాగినను అది వారికి హాని చెయ్యదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు అని వారితో చెప్పెను. శ్రేష్టమైన దేవుని బిడ్డలారా, మన బాప్తీసము క్రైస్తవ్యం అంటే, క్రైస్తవుడు అంటే బాప్తీసం పొందటమే కాదు, బాప్తీసంతో పాటు నిత్య జీవాన్ని మనం కలిగి ఉండాలి. చాలామంది బాప్తీసం అనుకుంటారు, బాప్తీసంతో అయిపోతుందని. అది కాదు. బాప్తీసము తరువాత అసలు బాప్తీసముతో ఆగిపో, నిత్య జీవము, నిత్యమైన దేవునితో మనం ఉండగలిగిన స్థితి. ఆత్మకు చావు లేదు. పాపిగా ఉన్నప్పుడు అది పాపపు ఆత్మ. పాపి యొక్క ఆత్మ యుగ యుగములు నరకంలోనే ఉండాల్సిందే. మనం రక్షించబడిన తర్వాత ఆ పరిశుద్ధుని యొక్క ఆత్మలు నిత్య జీవములో యుగ యుగములుంటాయి. మన ఆత్మ నశించబడదు అనేది తెలుసుకున్నావాలి. పాపిగా నువ్వు మరణిస్తే ఆత్మ యుగ యుగములు పాతాళములో నరకములో యాతన పడాలి. అలానే నీ పాపములన్నిటిని ఒప్పుకుని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన రక్తంలో కడుగునప్పుడు నువ్వు పరిశుద్ధుడు అవుతావు. పరిశుద్ధుని యొక్క ఆత్మ నిత్యమైన జీవంలో ఉంటుంది, యుగ యుగములు జీవంలో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఈ మాటలు చెప్పాడు. ఏ మాటలు చెప్పాడు? నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు జరుగుతాయి. ఎన్ని సూచక్రియలు చేశాడు అక్కడ? 5 రకాల సూచక్రియలు ఉన్నాయి అక్కడ. మొదట ఏమన్నాడు? నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు, మొదటిది. రెండవది కొత్త భాషలు మాట్లాడెదరు. మూడవది పాములను ఎత్తిపట్టుకుందురు. నాలుగవది మరణకరమైనది ఏది తాగినను వారికి హాని చెయ్యదు. ఐదవది రోగులు మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. దేవుని బిడ్డలారా, దేవుడు భూ సంబంధమైన పరిచర్యను ముగించుకున్నాడు. ప్రభువారు యేసుక్రీస్తు వారు భూ సంబంధమైన పరిచర్యను ముగించుకున్న తర్వాత ఆయన ఈ వాగ్దానాల్ని మనకిచ్చెళ్ళాడు. 5 రకాల వాగ్దానాలు. మొదటిది ఏమన్నాడు? మీరు నమ్మిన ఎడల, దేవుని బిడలారా, ఆకాశము భూమి గతించినను ఆయన మాటలు గతించవు. ఆయన చెప్పిన మాటలు ఈ 5. మొదటిది ఏమన్నాడు? నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఇది మొదటి సూచక్రియ. యేసుక్రీస్తు ప్రభువారు మీరు నమ్మిన తర్వాత, దేవుని బిడ్డలారా, ఆయన నమ్మిన తర్వాత మొదటిది ఏమన్నాడంటే మార్కు సువార్త అదే 16, 15, 17లో దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఇక్కడ ఒక మాట, చాలామంది దెయ్యము అనగానేమి, దెయ్యం అంటే ఏంటి, దెయ్యం ఎలా ఉంటుంది, సాతాను ఎలా ఉంటుంది అని ఎగతాళి చేసి మాట్లాడతారు. పరిశుద్ధ గ్రంథం తేటగా మాట్లాడుతుంది. సాతాను అనేవాడు ఆది నుండి ఉన్నాడు, అవ్వమ్మను మోసం చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రభువారిని శోధించాడు. ఎవరు? అపవాది ప్రభువారిని శోధించాడు. ఇక్కడ మొదటి వాగ్దానం ఏమన్నాడు? ఆయన ఏం చెప్పాడు? నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఏ నామమున? యేసు నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు. యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళినా అపవాది వచ్చేవాడు. అపవాదిని ప్రభువారు ఏం చేస్తూ ఉండేవాడు? గద్దించేవాడు, వెళ్ళగొట్టేవాడు. గద్దించేవాడు, వెళ్ళగొట్టేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్యలోకి వచ్చేటప్పుడే ఆయన 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు ఆయన ప్రభువారి దగ్గరికి వచ్చి శోధించడం మొదలెట్టాడు. ఈ రాళ్లను రొట్టిగా చేసుకుని తినన్నాడు. ఆయన మళ్ళీ ఎన్నో రకాలుగా శోధనకు గురి చేశాడు. కానీ ప్రభువారు ఏమన్నాడు? సాతానా నా వెనక్కి పో అని గద్దించాడు. అంటే క్రైస్తవ జీవితాలలో దేవుని భూలోక పరిచర్య ముగించుకుని ఆయన పరముకు వెళ్ళేటప్పుడు తన శిష్యులకి ఇచ్చిన 5 వాగ్దానాలు ఇవి. మొదటిది ఏమన్నారు? మీరు నమ్మిన ఎడల, మీరు రక్షణ పొందిన ఎడల మొదటమును దెయ్యములను నా నామమున వెళ్ళగొట్టెదరు. ఆమేన్. దేవుని బిడ్డలారా, సాతానా పో అని గద్దించాలి. ఒక మాట చెబుతా నీకు. ఒకసారి మీకు అందరికీ తెలుసు, ఆయన సొంత ప్రధాన శిష్యుడు, ఆయన పేరేంటండి? పేతురు. పేతురులోకి వచ్చింది దెయ్యం. ఏ శిష్యుడైనా? దేవుని ప్రధాన శిష్యుడిలోనికి, దేవుని శిష్యునిలోనికి దెయ్యం వచ్చింది. పేతురులోనికి వచ్చింది.
పేతురు హృదయంలో కనబడింది. అప్పుడు ప్రభువారు ఏమన్నాడు? సాతానా పో అని తన మనస్సులో నుండి అపవాది చూశాడు. ఎవరి మనస్సులో నుండి? పేతురు మనస్సులో నుండి అపవాది మాట్లాడుతుంటే దేవుడు ఏం చేశాడు? గద్దించాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, యూదా ఇస్కరియోతు ఎవరండి? శిష్యుడే కదా. యూదా ఇస్కరియోతు హృదయంలో కూడా జొరబడింది. ఏంటది? అపవాది ఆ హృదయాన్ని చెరిపింది. అప్పుడు ఏం చేస్తాం మనం? ఖచ్చితంగా గద్దించాలి. ఎందుకంటే మొదటి వాగ్దానం ఏంటి? నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినాలి. శత్రువు ఎప్పుడు, అపవాది ఎప్పుడు మనకి హాని చేయాలని చూస్తాడు. అపవాది ఎప్పుడు మనల్ని ఇరుకుని పెట్టాలని చూస్తాడు. అపవాది ఆత్మ సంబంధమైన వారికే ఈ విషయాలు అర్థమవుతాయి. శరీర స్థానానికి అర్థం కావై. ఎవరికి అర్థం కాదు? లోకానుసారంగా ఉన్న వారికి ఇవి అర్థం కాదు. ఆత్మ సంబంధమైన విషయాలను గైకొన్న వారికి మాత్రమే ఇవి అర్థమవుతాయి. పాల్ యాంగుచ్చో గారు మీకు తెలుసు. ఎవరండి? పాల్ యాంగుచ్చో గారు గొప్ప దైవజనుడు. ఆయన గొప్ప దైవజనుడు. ఆ దైవజనుడు ఒకరోజు ప్రార్థన చేస్తూ ఆడ మీటింగ్స్ జరుగుతుంటే ఆ మీటింగ్స్ లోనికి ఒక రెడ్ క్రాస్ అంటే ఒక గొప్ప సంస్థ, ప్రపంచవ్యాప్తంగా మానవ సేవ చేసే సంస్థ. ఆ సంస్థ డైరెక్టర్ ఆయన కూడా వైద్యుడు. ఆయన భార్య ఆయన కలిసి ఆ మీటింగ్కి ఇలానే వచ్చారు. ఇలా వచ్చి కూర్చుంటే ఆమెకి పక్షవాతం. ఎవరికండి? ఆ రెడ్ క్రాస్ పక్షవాతం. పక్షవాతము అయితే ప్రార్థనలో కూర్చోగానే ఆమె చాలా జ్ఞానవంతురాలు, చదువుకునే ఆవిడ. పెరాలసిస్ వచ్చింది అని ప్రార్థన చేయడానికి వస్తే ఒక్కసారి పాలు యాంగొచ్చో ప్రార్థన చేయడం మొదలెట్టాడు. ఏం చేశాడు? ప్రార్థన చేయటం మొదలెట్టగానే ఆమెలో నుంచి ఒక స్వరం బయటకు వచ్చి, ఏ స్వరము? చాలా నీచముగా మాట్లాడటం స్టార్ట్ చేసింది. ఎవరిని? పాల్ యాంగుచ్చోని. చాలా నీచంగా వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంది, హేయమైన మాటలు మాట్లాడుతుంది. అప్పుడు పాల్ యాంగుచ్చో గద్దించి నువ్వు ఎవరు అని అడిగాడు. అంటే దాదాపు 20 సంవత్సరాల నుండి నేను ఈమెలో ఈ మాటలు నేను చెబుతున్నది ఆన్లైన్లో, యూట్యూబ్లో పాల్ యాంగిచో మెసేజ్లు మీకు అర్థమయ్యాయి. ఈ గద్దిస్తున్నప్పుడు ఈ వాక్యం ఆయన గుర్తుకొచ్చింది. పాల్ యాంగిచో ఈ వాక్యము గుర్తుకొస్తే అంతకుముందు అది మాట్లాడుతుంది అపవాది, ఈమెలో నుంచి నన్ను వెళ్ళగొట్టడానికి అనేక మంది పాస్టర్లు ప్రయత్నం చేశారు, వారి వల్ల కాలేదు, నీ వల్ల కూడా ఏమైతే ట్రై చేసుకో అన్నారు. ఎవరు? పాల్ యాంగిచో. ఇదంతా ఉదయము 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఆమె చేస్తున్నాడు చేస్తున్నాడు ఎలనంట. ఈయనకి ఒకానొక టైంలో 2, 3, 4 సమయం అవుతున్నప్పుడు ఈయనకి కూడా హృదయంలో భయం ఏర్పడింది. ప్రభువా ఏంటి ఎలటం లేదు ఏందని. ఒకవేళ ఎంత ఆమె హేయమైన మాటలు, హీనమైన మాటలు, సంస్కారం లేని మాటలు, తిట్టులు, దూషణలు, ఒకలాంటి ఎకిలినవు ఎన్ని చేస్తుంది. పాలు యాంగిచ్చోగరికి భయం వేసింది. ఆ రెడ్ క్రాస్ అధినేతకి మళ్ళా చేస్తే నా మీద ఏమన్నా కేసు ఆయన చెప్పిన మాటలు మీకు చెబుతున్నా, ఆయన చెప్పిన మాటలే మీకు చెబుతున్నా అని బాగా ఆయనకి భయపడిపోయాడు. ఏం చేయాలో అర్థం కావట్లా. అప్పటికి 4 అయిపోయింది. ఈమె శరీరములో, ఈయన శరీరములో నీరసం వచ్చి, అయినా కూడా వదిలిపెట్టకుండా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ గద్దిస్తూ గద్దిస్తూ ఉండగానే అకస్మాత్తుగా దేవుని యొక్క మహిమ పాలు యాంగుచోకి నిండుకోగానే, యేసు నామములో ఈ దైవం వెళ్ళిపోని గద్దించగానే గిలగిల కొట్టుకుబడి కింద పడిపోయింది, మూర్ఛపడిపోయింది. అక్కడ వాళ్ళందరూ వచ్చారు, ఈమె చచ్చిపోయింది, ఇంకేం లేదు. ఏమేమైంది? ఈమె చచ్చిపోయింది, ఇదేమి లేదు లేదు లేదని అందరు గుమ్ముగూడాడు. ఈ నైపు చూస్తుంటే మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు ఆమె లేపు అనగానే, ఆమె చేయి పట్టుకు లేచి నడు అనగానే 15-20 సంవత్సరాల పెరాలసిస్ పోయింది. దేవుని నామంలో గంతులు వేసినప్పుడు కూడా దేవుని మహింపరిచాడు. దేవుని బిడ్డలారా, ప్రభువారు మాట్లాడుతున్న మాట, ఆయన భూలోక పరిచర్య ముగించుకుని ఇక పరమందు వెళుతున్నప్పుడు ఆయన బిడ్డలకు ఇచ్చిన 5 వాగ్దానాలు, నమ్మిన వారికి సమస్తము సాధ్యమే, నా నామములో మీరు దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఆమేన్. యేసు నామములో వెళ్ళిపోవును కాక గదించారు విశ్వాసముతో. ఎందుకంటే అపవాది తన యొక్క బిడ్డలు, దేవుని యొక్క బిడ్డలను ఎప్పుడు శోధిస్తూ ఉంటాడు. దేవుని ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి పేతురు హృదయంలోకి వచ్చింది, మనస్సులోకి వచ్చింది. దేవుడు ఏమన్నాడు పేతురుని? శిష్యుడు సాతానా, వెనక్కి పో అని గద్దించాడు. అలానే మన కుటుంబ వ్యవస్థలో, మినిస్ట్రీలో బాగా జరుగుతున్నప్పుడు అపవాది మాట్లాడాడు. నాకే ఎదురయ్యింది కొన్ని కొన్ని విషయాలు. నా వ్యక్తిగత జీవితంలో కూడా నీ దేవుడు గెలుస్తాడా, నేను గెలుస్తాననే మాటలు కూడా నేను విన్నాను. దేవునికి మహిమార్థం చెబుతున్నాను. దేవునికి ఎవరు సాధ్యం? సమస్తము సాధ్యమే. ఆయన నామములో దెయ్యములను వెళ్ళగొట్టెదరు. అవి లోనకొచ్చినప్పుడు అవి మనకు అర్థమైంది, అవి మనిషి మాట్లాడే మాటలు కావు, ఈ మనిషి తీరు అది కాదు అని అర్థమైంది. అప్పుడు ఏం చేయాలి మనం? బాగా ప్రార్థన చేసి వాగ్దానం చదవండి మళ్ళా. మార్కు సువార్త 16వ అధ్యాయము 16 వచనం. నమ్మి బాప్తీసము పొందిన వారు రక్షించబడినారు, నమ్మని వారికి శిక్ష విధించబడిన. నమ్మిన వారి వల్ల ఈ సూచక క్రియలు జరుగును, అనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఆమేన్, ఆమేన్. ఇది ఎవరి మాట అండి? పాల్ యాంగుచో జీవితంలో జరిగిన కార్యక్రమం. దేవుని బిడ్డలారా, అట్లానే ఈ పాల్ యాంగుచో గారు కూడా ఇంకో ప్రసంగంలో నేను ఆయన చెప్పిన సాక్ష్యాలే మీ ముందుకు తీసుకొస్తున్నా. మొదటిది ఎన్ని క్రియలు, ఎన్ని వాగ్దానాలు? 5 వాగ్దానాలు. నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. నమ్మిన ఎడల నా నామములో మీరు దెయ్యములను వెళ్ళగొడతారు. పాల్ యాంగుచో అనే గొప్ప దైవజనుడికి ఉదయం నుంచి సాయంత్రం వరకు వెళ్ళాలి. మనం ఏం చేయాలి? బాగా ప్రార్థనలో గడపాలి. ప్రార్థనలో ఉండే దయ్యాన్ని ఏం చేయాలి? మనం వెళ్ళగొట్టాలి. అదేవిధంగా ఒకసారి దేవుని బిడ్డలారా, చాలా ఇంగ్లాండ్లో ఇదే దైవజనుడు ఇంగ్లాండ్ దేశంలో ఉజ్జీవమైన కూటాలు జరుగుతున్నాయి. అక్కడ పెద్ద కూటాలు, అవి పెద్ద మండపం వేశారు, స్టేజీ. అందరూ హల్లెలూయా అనే పాటలు పాడుతూ దేవునిని ఘనముగా ఆరాధిస్తున్నారు, దేవుని ఘనపరుస్తున్నారు, దేవునిని మహిమపరుస్తున్నారు. ఈ లోపల అలా మహిమపరుస్తుంటే ఒక బాలిక ఆ స్టేజ్ మీదకి వచ్చింది. పాల్ యాంగిచ్చో వాక్యం అయిపోయింది, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఒకరెంబటి ఒకటి ఒక బాలిక వచ్చి, నా కొడుకులో నొప్పిగా ఉందన్న. ఏ నొప్పి? నొప్పిగా ఉంది. అది ప్రార్థన చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఏమన్నారంటే అది క్యాన్సర్ అన్నారు. ఏమన్నారు? అది క్యాన్సరు, అది తగ్గదు అన్నారు.
పాల్ యాంగిచో గారు చేతులుంచి, నువ్వు పొందిన దెబ్బల ద్వారా ఈ బాలికకు స్వస్థత కలుగునుగాక అనగానే మళ్ళీ ఏమైంది? దాంట్లో నుంచి ఒక స్వరం మాట్లాడతాడు. ఆ బాలికలో నుంచి ఈ స్వరం మాట్లాడుతుంది, దెయ్యం వచ్చి మాట్లాడుతుంది, అపవాది మాట్లాడుతున్నాడు. ఈ పిల్లను తీసుకెళ్ళడానికే నేను వచ్చాను, నేను వచ్చాను. యేసు నామములో గదించగానే స్పృహ తప్పి పడిపోయింది. ఆ బిడ్డ ఇప్పుడు సజీవురాలుగా ఉండి మినిస్ట్రీలో పనిచేస్తుంది. వీటన్నిటికీ కారణము నీ నా జీవితములలో అపవాది లేస్తాడు. దేవుడే వెళ్తుంటే దేవుడి పక్క ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి దేవునిని శోధించాడు వాడు. వాడి పేరే శోధకుడు. అలాంటి శోధకుడిని మనం జయించాలంటే నమ్మిన వారు సూచక్రియలు చేస్తారు. ఆమేన్. నా నామములో దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఆమేన్. ఒక్కొక్క రకాల దెయ్యాలు. ఒకటి తిండిపోతు దెయ్యం, ఒకరికి యారిగెంట్గా ఉండే దెయ్యం, అపవాది అనేకంగా ఉంటారు. భయపడొద్దు, మీకు భయపడదు. ఇది లోకానుసారం కలిగిన మనుషులకు అర్థం కాదు, ఆత్మ సంబంధమైన మనుషులకే ఇది అర్థమైంది. దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన బిడ్డలు వారి ఆత్మ యుగయుగములు జీవములో ఉంటాయి, జీవ గ్రంథములో ఉంటాయి. వారు ఏం చేస్తారు? దెయ్యములను వెళ్ళగొట్టెదరు. ఈ పరిచర్యలో నా వ్యక్తిగతమైన అనుభవాల్లో ఎన్నో చూశాను. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ఫోనుల్లో కూడా దెయ్యములను యేసు నామములో. ఒకసారి అయితే రాత్రి పాస్టర్ గారు ఇక్కడే ఉన్నారు, 9:30కు మొదలెడితే 12:30 వరకు వెళ్ళాలి. వీళ్ళకేమైనా నిద్ర వస్తుంది. గద్దిస్తూనే ఉన్నాను, గద్దిస్తూనే ఉన్నాను, గద్దిస్తూనే ఉన్నాను, గద్దిస్తూనే ఉన్నాను. ఆఖరికి సరే వెళ్తున్నాలే, ఆపు. ఏం చేయాలి మనం? అధికారముతో గద్దించాలి, లేకపోతే అది మన మీదే పడుతుంది. జాగ్రత్త దేవుని బిడ్డలారా. రెండోది ఏమన్నాడు? నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టెదరు అన్నాడు. రెండో భాష, కొత్త భాషలు మాట్లాడెదరు. రెండో వాగ్దానం ఏంటి? కొత్త భాషలు మాట్లాడెదరు. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ కలిగిన బిడ్డలు, దేవుని ఆత్మ కలిగిన బిడ్డలు భాషలతో మాట్లాడతారు. మనం ఈ లోక భాషలు మాట్లాడతాం, కానీ ఆత్మ సంబంధమైన బిడ్డలు ఆత్మ సంబంధమైన పరలోకపు భాషలున్నాయి. ఆ పరలోకపు భాషలతో మనం మాట్లాడాలి. ఆ భాషలలో జీవం ఉంటారు. ఏ భాషల్లో?
పరలోకపు భాషలు అంటే భాషలతో మాట్లాడుతారు. చూడు, భాషలతో మాట్లాడుతారు, భాషలతో ప్రార్థన చేస్తారు. అలా సఖమరనైన కాల కరమరని కాని కొందన అదే నువ్వు నాకు తెలియదు. Praise lord. ఆ భాషలో జీవం ఉన్నది, ఆ భాషలో శక్తి ఉన్నది. దేవుని బిడ్డల ఆ భాషలతో మాట్లాడుతారు, ఎందుకంటే ఆ మాటలో జీవం ఉన్నది. అంకుడు అంటాడు, పౌలు గారు అంటారు, నాలుక చిన్న అవయవమే, అది మరణం వైపు జీవం వైపు తీసుకెళ్ళింది. నాలుక చిన్నదే, నాలుక ఎంత శరీరంలో చాలా చిన్న అవయవము. ఆ నాలుక నేనేం చేస్తుంది? మరణమా జీవమా? భాషలతో మాట్లాడే వారిలో ఏముంటుంది? జీవం ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఒకసారి ఇలానే పాల్ యాంగిచో గారు చెప్పిన మాటలే మరలా చెబుతున్నాను. ఎందుకంటే ఇవాళ ఆయనకి సంబంధించిన బుక్స్ ఒక్కోటి ఒక్కోటి చదువుకుంటూ వస్తాం. ఖాళీగా ఉన్న సమయంలో భక్తుల యొక్క వారి యొక్క రాసిన బుక్స్ అన్నీ చదువుతాను. ఆయన చదివిన బుక్స్లో నుంచి కొన్ని మాటలు మీకు చెప్పాలని అని చెప్తాను. ఆయన ఒకసారి ఇదే పాల్ యాంగిచో గారి పరిచర్యలో ఇలానే ఒక అమ్మాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఏ క్యాన్సర్ అండి? సారీ, బ్లడ్ క్యాన్సర్ కాదు, నిమోనియా వచ్చింది. వైద్యులందరూ ఏమన్నారంటే, ఇక ఈ పిల్ల బ్రతకదు, మీరు ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఏం తీసుకెళ్ళమన్నాడు? ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఇంటికి తీసుకెళ్ళమంటే ఈ పిల్లని ఇంటికి తీసుకెళ్లారు. బెడ్ మీద నుంచి, మంచం మీద నుంచి లేకకూడదు. మంచం నుంచి లేస్తే ఆయుస్సు వచ్చి చచ్చిపోతుంది. వైద్యులు చెప్పిన మాట, ఈ పిల్ల ఆ మంచం మీద పండుకుని దేవుని వాక్యమును వింటుంది. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత. ఈ మాట తన హృదయంలోకి వెళ్ళగానే, నేను స్వస్థత పొందిన దాన్ని మమ్మీ అని పిలిచి, వాళ్ళ మమ్మీ వచ్చింది, నన్ను ఎందుకు ఇలా పండేశావు? ఆడ రూమ్లో కబోర్డ్లు నా కొత్త గౌను, కొత్త బట్టలు, షూని తీసుకురా. వాళ్ళ అమ్మగారు ఏమైందో అర్థం కాల, తీసుకొచ్చింది. అమ్మా ఏంటి నాకయ్యి, నేను వీధిలోకి వెళ్ళాలి, నీకేమైనా పిచ్చి పెట్టిందా? నువ్వు లేచి నడిస్తే రెండు అడుగులు వేస్తే చచ్చిపోతావు. లేదు, ప్రభువారు నాతో మాట్లాడాడు, ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత వచ్చింది, నేను నమ్మాను, యేసునామమున నాకు స్వస్థత వచ్చిందని ఏపరగా ఆమె పలికి గంతులు వేసుకుంటూ వీధిలోకి వచ్చింది. యేసునామములో మరుక్షణంలో నాకు దేవుడు ముట్టాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచు.
రెండో వాగ్దానం ఇది. ఏ వాగ్దానం రెండవది? కొత్త భాషలతో మాట్లాడుదారు. దేవుని మాటలు మాట్లాడాలి. ఎప్పుడు నీ నోటితో మంచే మాట్లాడు, చెడు మాట్లాడవా. నువ్వు ఏది విత్తితే దాన్నే కోస్తావు. చెడు విత్తితే చెడు కోస్తావు, మంచి విత్తితే మంచి కోస్తావు, అప్పులు విత్తితే అప్పులే కోస్తావు. దేవుని బిడ్డలారా, కోపం ఇస్తే కోపమే కోస్తావు, ప్రేమ విత్తితే ప్రేమ కోస్తావు. దేవుని బిడ్డలారా, ఒకరి మీద లేనిపోయిన నిందలు విత్తితే ఆ నిందలు నువ్వు మరల కోస్తావు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడు ప్రభువారు? నువ్వు ఏమిత్తాలి? మంచి జీవాన్ని విత్తాలి. ఎందుకంటే ఆయన వాక్కులో ఏముంది? జీవం ఉంది. భాషలతో మాట్లాడుదాం అంటే ఈ పరలోకపు భాష. పరలోకపు భాషలో ఏముంటుంది? జీవం ఉంటుంది. అక్కడ మరణం అనేదే ఉండదు. నీ బిడ్డల విషయంలో, నీ భర్త విషయంలో, మినిస్ట్రీ విషయంలో, నీ కుటుంబ విషయంలో ఏమిత్తాలి? మంచి విత్తు, మంచి కోస్తావు. చెడు విత్తితే ఖచ్చితంగా చెడే కోస్తావు. No doubt it all. అది నూటికి 100%. నేను ఎప్పుడు చెప్పినట్లే, నీ ఇంటి పెరటిలో జామకాయ నువ్వు నాటితే జామకాయలు తప్పించి ఏ కాయ కొయ్యటానికి వీలే లేదు. అది సత్యం. ప్రభువారు తన బిడ్డలకు చెబుతున్నాడు. ఆయన భూలోక పరిచర్య ముగించుకుని తన శిష్యుల దగ్గరకు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు. మీకు 5 నేను వాగ్దానాలు ఇస్తున్నాను, మీరు నమ్మిన ఎడల ఈ సూచక్రియలు చేస్తారు. ఏ సూచక్రియలు? మొదటి నా నామములో దెయ్యములు వెళ్ళగొట్టెదరు. నువ్వు నమ్మితే దెయ్యాలు యేసునామములో పో అంటే వెళ్ళిపోవాల్సింది, అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది. ఒక్కో తెలదు, దాంట్లో రకాలు ఉన్నాయి, దాంట్లో భయంకర రకాలు ఉన్నాయి. చిన్న దెయ్యాలు ఉన్నాయి, పెద్ద దెయ్యాలు ఉన్నాయి, పెద్ద పెద్ద దెయ్యాలు ఉన్నాయి. వాటిలో ముఠా మేస్త్రులు ఉన్నారు, వాటిలో అది పెద్ద చరిత్ర. వాటిలో రకాలు ఉన్నారు. అవి ఏ పోవాలంటే యేసు నామములో వెళ్ళగొట్టాలి. మీకు ఒక మాట చెబుతా ఏమండి, కారు లేదా బైకు వెహికల్స్ 60-70 కిలోమీటర్ల వేగంతో వస్తా ఉంటాయి. వస్తా ఉంటాయా లేదా? ట్రాఫిక్ పోలీస్ నిలబడి చెయ్యటంటే వెయ్యాలి. చప్పట్లు కొట్టి మీకు నీలో ఉన్నవాడు బయట ఉన్నవాడు కంటే గొప్పవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీలో ఉన్నవాడు బయట ఉన్నవాడు కన్నా గొప్పవాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభుల వారు.
ఆయన యేసుక్రీస్తు ప్రభువు వారు. శోధన ఉంటుంది. పరిచర్యకు వచ్చేటప్పుడే, దేవుని బిడ్డలు అయ్యేటప్పుడే ఆయన ఏమన్నాడు? సుఖంగా ఉండనన్నాడు. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, దుఃఖం వస్తుంది, కన్నీరు వస్తుంది, అన్ని జరుగుతాయి. కానీ నా కృప నిన్ను వీడవచ్చిపోదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా పరిచర్య బాగా జరిగేవాడికి ఇంకా బాగా బలైన ఉంటాడు. అర్థమవుతుందా? వాటన్నిటిని జయించుకెళ్ళాలి. దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు ఎన్ని అయినాయండి మనకి? కొత్త భాషలు మాట్లాడదురు. నిన్న మైకిల్ ఫ్రాన్స్ కొంతమంది బ్రదర్ ఆయన భాషలు రావట్లేదు, భాష బాగా ప్రార్థన చేయి. పాలు యాంగిచ్చే ఒకేసారి రాలి అకస్మాత్తుగా దేవుని కృప, ప్రభువా ఆశ భాషలతో మాట్లాడు. ఎందుకంటే భాషలతో మాట్లాడే వారి నాలుక మీద జీవం ఉంటారు. ఎందుకంటే ఈ భాష ఈ లోక భాష కాదు, పరలోక భాష. 99% దేవుని కృపను బట్టి నా వ్యక్తిగత ప్రార్థనలో ధ్యానించేటప్పుడు నాకు నా పరలోక భాషలోనే ఎక్కువ ఆరాధించుకుంటాను. పరలోక భాషలు ఎక్కువ కనపరుస్తున్నా. అలా కమర సకర తల కమరల సకరల హోలా కరమరల కరతల కరల ఏంటో నాకు తెలియదు. వెళ్తూనే ఉంటే ఏంటో తెలుస్తుంది. దేవుని ఆరాధించుకో. కొన్ని కొన్ని స్మరణ వస్తుంటాయి, కొన్ని కొన్ని నాకు అర్థమవుతూ ఉంటాయి, కొన్ని నాకు అర్థం కావు. అయినా కూడా వెళ్తానే ఉంటా, వెళ్తానే ఉంటా. దేవుని బిడ్డలారా, హలా కమరని కొందనాలు. ఈ మాటకు అర్థం ఏంటంటే 1000 సూర్యకాంతుల కన్నా ప్రభావం కలిగిన నా ప్రభువా నీ పాదములు పొందనాలని అర్థం అంట. తెలియదు ప్రభువా, దేవునికి మహిమ కలుగు. ఇప్పుడు స్పాంటేనియస్గా వచ్చింది, నాకేం తెలుస్తుంది అది ఏ భాష నాకేం తెలుసు. చెప్పేవాడికి ఏముండదు, ఇదేందో అర్థం కాదు. జీవజల నదుల మధ్య సంచరించు దేవా అని అర్థం అట. పరలోకపు భాష. పిచ్చివారు ఎవరిగా చెప్పిన వారికి నమ్మరు, వారికి వెర్రితనముగా ఉంటుంది. నశించు వారికి నీ సిలువ వెర్రితనంగా ఉంటుంది. ఇప్పుడు కూడా అపవాది మీ హృదయాల్లో ఏంటంట, నిజమేనంట, అవునంట. దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు ఆయన? రెండో భాగం ఏమన్నాడు? కొత్త భాషలతో మాట్లాడెదరు. ఆమేన్, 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 ఆమేన్. మూడోది ఏంటండి? ఆయన ఏమంటున్నాడు? పాములను ఎత్తి పట్టుకుందరు. ఏమెత్తి పట్టుకుంటారండి? పాములను ఎత్తి పట్టుకుంటారు. ఇంకేమన్నాడు ఆయన? మరణకరమైనది ఏది తాగినను వారికి ఏ హాని జరగదు, జరగదు. దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు, ప్రైజ్ లార్డ్, ఒక దైవజనుడు, ఆయన కూడా పాల్ యాంగిచో గారు తన మెసేజ్లు చెప్పిన మాటలు ఇవన్నీ మీకు చెప్తున్నా. ఆయన ఇటు ఆఫ్రికా ఖండానికి చెందిన ఒక మిషనరీ. ఆ మిషనరీ ఏం చేశాడంటే, దేవుని బిడ్డలారా, అతనికి ఇంటిలో ఒక పాత్రలో కొన్ని నీళ్లు కలిపి ఉన్నాయి. ఏం కలిపి ఉన్నాయి? నీళ్లు కలిపి. ఆయన ఇంటికి వెళ్ళి దాహం వేస్తుందని నీళ్లు తాగేశాడు. ఏం తాగేశాడు? కాబట్టి తెలియక తాగేశాడు. కానీ ఆ నీళ్లు మరి ఆ పురుగు మందులతో హానికరమైన విషపు పౌడరు దాంట్లో కలిపారు. ఏం కలిపారు దాంట్లో? వైద్యుల దగ్గరికి వెళ్ళారు. కోమంలోకి వెళ్ళిపోతున్నాడు, ఈయన బ్రతకడు. ప్రైజ్లా. ఆయనకి ఈ వాక్యం వినిపించి చెప్పండి, మరణకరమైనది ఏది తాగినను ప్రైజ్లా ప్రైజ్లా నీకు హాని కలగదు. దేవుని బిడ్డలారా, ఒక్క నెల రోజులు, 2 నెలలు ఇదే వాక్యములో కోమంలోకి వెళ్ళిపోతానన్న వారు 2 నెలలు ఆ దైవజనుడు ఇదే వాక్యము, మరణకరమైనది ఏది తాకినను నాకు హాని కలగదు, నేను స్వస్థచిత్తుడను, యేసు నామములో నాకు వాగ్దానం ఇచ్చాడు. 2 నెలలు ఇదే వాగ్దానాన్ని ఆయన ధ్యానిస్తున్నాడు. ఇప్పుడు గొప్ప మినిస్ట్రీ చేస్తున్నాడు. చెప్పండి కూడా దేవుని మహిమ. దేవుని బిడ్డలారా, ఈ కాలములో నేను ఒకరిని చెప్పి కూడా ఒక 4 నెలలు అవుతుంది. ఒక 4 నెలలు.